హలో చెప్పమ్మా.
ఒరే నాన్నా, మావయ్య నీకు ఒక అమ్మాయి డీటెయిల్స్ పంపించాడు, వెళ్ళి మాట్లాడిరాపో.
వాడు మామా బ్రోకరా? ఎన్ని పంపిద్దరో ఎన్నని చూడాలి. అయినా నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఈ పెళ్లి చూపులొద్దు ఏమవద్దు, నేను ఎట్లా సింగిల్ ఉండిపోతా.
అవేం మాటలురా, ఇదే ఆఖరిసారి. అమ్మాయి చాలా బాగుందిరా, నాకు బాగా నచ్చింది.
మరి నువ్వు చేసుకో.
నువ్వు నేను చెప్పేది విను. ఈ అమ్మాయి నీకు నచ్చకపోతే ఇంకెప్పుడూ నేను నిన్ను పెళ్లి చేసుకోమని అడగనురా, సరేనా?
సరే, ఇదే లాస్ట్. ఈసారి కనుక ఫెయిల్ అయితే సందు చివరన సరోజ అంటే నీకు కోళ్ళు అయింది మరి.
ఏడ్చావు గాని ముందు చెప్పించెయ్.
హలో, ఆ చెప్పమ్మా.
నీకు ఆ సంబంధం వచ్చిందే, అబ్బాయి డీటెయిల్స్ పంపించాను చూడు.
ఇన్ని రోజులు బానే ఉన్నారుగా, సడన్గా నా పెళ్లి మీద పడ్డారేంటి? అయినా నాకిప్పుడు టైం లేదు, నేను వెళ్ళి చూడను.
నువ్వేం చిన్నపిల్లవి కాదు, ఏ టైంలో జరగాల్సింది ఆ టైంలో జరిగితేనే ముచ్చట. అదిగో మొన్నట్లాగా తింగర వేషాలు వేసి చెడగొట్టకు.
అమ్మా, ఆ రోజు నా తప్పేం లేదు.
సరే, ముందు అబ్బాయిని చూడు.